అండ్ సేవ్స్ త్రూ మెడిటేషన్ దీన్ని రహస్యార్థ నమనగా ధ్యానమును ఆధారముగా చేసుకుని మిమ్మలను కాపాడి రక్షిస్తున్నట్టు శబ్దం మంత్రం అనపడతాం అంటే మరణం అంటే అంటే ధ్యానం చేయడం మరణ త్రాయట ధ్యానం చేస్తే రక్షిస్తున్నది మంత్రా సెకండ్ పాయింట్ ఇంకా రెండవ విషయం అందులో ऐज ए वेहिकल प्रोड्यूस दिजैर्ड एफक्ट इट का मंत्र मन उद्देश कार्यशीति शब्दों वियोगी फैन दूसर टू प्रोड्यूसर्डक् ఇట్ ఇస్ కాల్డ్ ది ప్రాక్స్ ఇస్ కాల్డ్ తంత్ర ఉద్దేశించిన కార్యసిద్ధికి పంచేంద్రియములను ఇంద్రియార్థములను సద్వినియోగం చేసినప్పుడు ఆ విధానం తంత్రం అనపడం సో దిస్ ఈస్ ది ట్రూ మీనింగ్ ఆఫ్ ది వర్డ్ తంత్ర కేర్ఫుల్ అబౌట్ దిన్సిడెంట్స్ ఉచ్చరింపబడిన శబ్దము ప్రాణమయ్య తరంగములచే ఉద్భుతము చేయబడినప్పుడు విత్ ది హెల్ప్ ఆఫ్ ఎ థాట్ ఫారం దానికి సంకల్పమును ఆధారముగా స్వీకరించినప్పుడు విత్ ది హెల్ప్ ఆఫ్ ఎ థాట్ ఫారం దెన్ ది సౌండ్ ఈస్ కాల్డ్ మంత్రం అప్పుడు ఆ మంత్ర శబ్దము మంత్ర మంత్రమంధురం దట్ సౌండ్ ప్రొడ్యూసెస్ రియాక్షన్ అండ్ ఇట్ అప్పుడుస్ అప్పుడు ఆ శబ్దం ఇతరులపై తన ప్రభావం చూపించను దట్ సౌండ్ ప్రొడ్యూస్ రియాక్షన్ అండ్ ఇట్స్ రిజల్ట్ ఇన్ అదర్స్ జస్ట్ ద వర్డ్స్ యూస్డ్ ఇన్ కాన్వర్సేషన్ ప్రొడ్యూస్ లైక్ డిస్ లైక్ యాంగర్ ఎక్సెట్రా ఏ విధముగా సంభాషణలో వాడబడిన పదములు మనకు తెలియని విధముగానే ప్రేమ ద్వేషము కోపము మొదలగుతున్నదో పుట్టించుతున్నవో ఆ విధానమునే సక్రమముగా వాడి ప్రయోజనం పొందినప్పుడు ఆ శబ్దం మంత్రం అనుకో దీస్ ఎఫెక్ట్స్ ఇన్ కాన్వర్సేషన్ ఆర్ ప్రొడ్యూస్ ఆల్మోస్ట్ ఇన్వాలంటర్లీ అండ్ విదౌట్ అవర్ మాస్టరీ వెన్ ది ఆర్ డైరెక్టెడ్ వెన్ ది ఆర్ డైరెక్టెడ్ వాలంటర్లీ టువర్డ్స్ డిజైర్డ్ ఎఫెక్ట్ సౌండ్ రెహికల్ ఈస్ కార్డ్ మంత్రం మంత్రం పిల్లలు చెప్పేశాను అదే దానికి ఓజప్స్ అనగా ఓంకారమును జనింపజేయనట్టి ధాటు ఇట్ ఈస్ ది టిష్యూ దట్ జనరేట్స్ ఓమ్ ఇన్ అస్ జనింపజేయూనట్టి ధటువ్ ఇట్ ఈస్ ది టిష్యూ द जेनर ओम इन ए दि टिश्यू गैलवनज दि लंग्स एंड हार्ट इन टू आक्षन इवन वेल वी आर इन दि फीट इधु మనం తల్లి గర్భంలో ఉండగానే మన ఊపిరితిత్తులను గుండెకాయను స్పందింపజేయు ప్రారంభించను ఎప్పో ఈ చేయుట ప్రారంభించను హార్ట్ బీట్ స్టార్ట్స్ ఈవెన్ యాజ్ అ ఎన్నో మాసంలో ప్రారంభం ఎర్లీ యాజ్ ది ఫిఫ్త్ ఆర్ ది సిక్స్త్ అంతేర్ కేసెస్ సిక్స్ పార్ట్స్ ఫిఫ్త్ ఐదవ ఆరవ మాసంలోనే హృదయ స్పందనం ప్రారంభం ఫ్రమ్ ది మోమెంట్ ఆఫ్ బర్త్ ఓజెస్ మేక్స్ ది లంగ్స్ రెయర్ ముట్టిన క్షణం నుండి ఈ ఓజస్సు ఊపిరితిత్తులను శాస చేయించును అండి ఇట్ ఇనాగరేట్స్ ది సౌండ్స్ ఆఫ్ సోహం ఇన్ ది మైండ్ ఈ ధాత జీవుని మనస్సు సోహం అను శబ్దములను ఉత్పాదింపజేసి అండ్ విత్ ది పొటెన్సి ఆఫ్ దిస్ సౌండ్స్ విత్ ది పొటెన్సీ విత్ ది హెల్ప్ ఆఫ్ ది పొటెన్సి ఆఫ్ దిస్ సౌండ్స్ ఇట్ కాస్

ెంటల్ సౌండ్ వైబ్రేషన్ కాన్సనెంటల్ సౌండ్ వైబ్రేషన్ హెచ్ శ్వాసకు కావాల్సిన ఘర్షణ కిందలి హల్లులకు సకార హకారముల వలన పుట్టింపబడను అంటే మీరు కళ్ళు మూసుకుని శ్వాస కసేపు చేస్తూ గమనించినట్లే ఉన్నప్పుడు ఇక్కడ ఉంటుంది రెగ్యులేషన్ సకారం పుడుతుంది లోపలికి వదులుతూ ఉన్నప్పుడు రెగ్యులేషన్ అవుట్ గేట్ ఎక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది వెన్ యు ఆర్ ది అవుట్ గేట్ ఆఫ్ యువర్ రెస్పిరేషన్ ఈజ్ ఇన్ యువర్ థ్రోట్ ప్రొడ్యూసింగ్ హెచ్ వైల్ ఇన్హేలింగ్ ది గేట్ ఈజ్ ఇన్ యువర్ నోస్ ప్రొడ్యూసింగ్ సో దిర్ ఫార్ ది గివెన్ ది మీనింగ్ ఆఫ్ హీ అండ్ ఐ ఆమ్ టు దీస్ సౌండ్స్ కనుక మంత్రశాస్త్రజ్ఞులు ఈ రెండు ధ్వనులకు ఈ రెండు ధ్వనులకు అతడు నేను అర్థం అర్థమును ఇచ్చింది సో అనే దేవతలకు తీస్తే గా ఏమవుతుంది దిస్ బికమ్స్ గ్రామాటికల్ అఫర్స్ యూనో ఇన్ సంస్క్రిట్ సహా ఇస్ హీ సహా తౌతే మనకు వచ్చింది अहम इज अहम पठा मे एक्सेट्रा ऐम सो दीज टू सौंडक्वेटेड टू यू एंड एंड विदउट दी सऊंडर ओनली मोबल विदउट दी टू सऊंडर ओनली दू मोबल्स विच मेक् कांपोनें ऑफ ऐम ఆర్ దాండి ప్రజలు సార్ ఎలా ఈ రెండు హల్లులను తొలగించిన సో అక్కడ ఉన్నది అందరిలోనూ ఉన్న నేను అనబడు సో ఇట్ ఈమ్ ఎవరీ బుక్ ఆఫ్ మంత్ర అండ్ తంత్రా బిగిన్స్ విత్ దిస్

ది పురుషులకు అమ్మన్నది ప్రకృతికి చిహ్నములుగా ధ్యానము చేయబడదు దట్స్ రీజన్ వై ది పురుష సుల్త స్టాప్స్ విత్ సా అండ్ సుల్త స్టాప్స్ విత్ ఈ కారణం చేతనే పురుషత్వం సకారంతోను శ్రీ సుత్వం హకారంతోను ప్రారంభిస్తున్నాం ఇన్ ది తాంత్రిక్ బుక్ జనరల్లీ ఓపెన్స్ లైక్ దిస్ హై క్లిఫ్ ది మౌంటైన్స్ ఆఫ్ హిమాలయల్వేజ్ ఇట్ స్క్ ఓన్లీ ప్రాక్సివిటీ దే కెన్ టాక్ వాట్ ఎవర్ ఆన్సర్ దే కెన్ దే వాంట్ శక్తి అని శివుడును ಕೈಲಾಸ ಎರಸು ಒಂಟರಿಟ್ ಗ್ರಿಮ್ ಸೀರಿಯಸ್ ಕೊರಿಯಸ್ ಅಂಡ್ ಶಕ್ತಿ ಲುಕ್ ಶಕ್ತಿ ರವೀಂದ್ರ ದೃಶ್ಯ ಸ್ಮೈಲ್ಡ್ ಮೇಲ್ ಕಲೋಟೆಡ್ ಬೈ ಫಿಮೈಲ್ అండ్ హీస్ స్మైల్ వాజ్ క్యాప్చర్డ్ యాజ్ రిఫ్లెక్షన్ ఇన్ ది ఐస్ ఆఫ్ ది మదర్ గాడ్ అతని చిరునవ్వు ఆమె కనులతో ప్రతిబింబంగా స్వీకరింపబడిన దిస్ క్రియేటెడ్ ది హోల్ వరల్డ్ దట్ మీన్స్ క్రియేషన్ కేమేజ్ ది సోలార్ ఎనర్జీ కల్డ్ శివ అండ్ ఇట్ రిఫ్లెక్ట్ ది మూన్ అండ్ కమ్స్ డౌన్ ది మూన్ స్లైట్ కాల్డ్ ది స్మైల్ సైట్ అప్పుడు చూడన్న కొంత నన్ను ఆరాధించి తరిస్తారు ఈ సృష్టిలో కొంత నిన్న ఆరాధించి తరిస్తారు అలా పెట్టుకుందాం బెటీలు రాకుండా ఉంటే చిరుసహంగా ఉందాం అన్న దెన్ సిడ్ మై డార్లింగ్ బికాస్ ది ఆర్ ఓన్లీ టూ సెలవ్ సెరో సో సెలవ్ He said, some people in the creation, they worship you and get liberation. Some people worship me and get liberation. So let us divide the worship into two so that we may not have any disputes. The disciples may be divided into two, he said. So devotees who worship God as you and devotees who worship God as I am. Kanaka? ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని రూపాలను తూచి ఆరాధించేవారు కొంతమంది నీవు నీవు అనే పేరుతో నేను లేననే పేరుతో the సో సం పీపుల్ మెడిటేట్ ఐఎమ్ darling సో విత్ దిస్ is ది వండర్ఫుల్ ఫెలో సిన్ హిమ్ అండ్ హిస్ these two హౌక్ Bless you in every way before we meet again and even after.